పాడి రైతులకు ముందుగా నమస్కారం అండి. మీరు ఇక్కడ చూస్తూ ఉన్నటువంటి గేదె సీరియల్ నెంబర్ వచ్చేసి 515. మీరు ఫోన్ చేసినప్పుడు 515 గల సీరియల్ నెంబర్ గేదె గురించి చెప్పండి అంటే మేమైతే చెప్తాం. ఎందుకంటే మా యూట్యూబ్ ఛానల్లో ప్రతిరోజు కూడా అప్లోడ్ చేస్తుంటాం కాబట్టి మీరు ఫోన్ చేసినప్పుడు ఏ గేదె అనే విషయం మాకైతే ఐడియా ఉండదు. అందుకోసం సీరియల్ నెంబర్ చెప్పండి, 515 సీరియల్ నెంబర్. ఈ గేదె గురించి ఇప్పుడైతే తెలుసుకుందాం. తెలుసుకునే ముందు మన యూట్యూబ్ ఛానల్ని ఇంకా ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన యూట్యూబ్ ఛానల్లో ఆంధ్ర మరియు తెలంగాణ రెండు రాష్ట్రాల నుంచి గేదెలు మరియు ఆవులు యూట్యూబ్లో అప్లోడ్ చేస్తుంటాం. ఈ గేదెలు ఎంత ధరలో ఉన్నాయి, ఎక్కడ ఉన్నాయి, ఎన్ని లీటర్లు పాలిస్తుంది అనే ఇన్ఫర్మేషన్ మా యూట్యూబ్ ఛానల్ ద్వారా తెలియజేస్తాం. మా యూట్యూబ్ ఛానల్లో ప్యూర్ ముర్రా జాతి గేదెలు, గ్రేడెడ్ ముర్రా జాతి గేదెలు, అలాగే బన్నీ జాతి గేదెలు, నాటు గేదెలు ప్రతిరోజు కూడా ఆంధ్ర మరియు తెలంగాణ రెండు రాష్ట్రాల నుంచి మొబైల్లో పెడుతూ ఉంటాం. అయితే ఇప్పుడైతే మనం ఈ గేదె గురించి తెలుసుకుందాం. ఈ గేదె వచ్చేసి మూడో ఈత సూటి గేదె. ఇప్పుడు డెలివరీ అయితే మూడో ఈత అని మనకు రైతు చెప్పడం జరిగింది. దీని మిల్క్ కెపాసిటీ వచ్చేసి రైతు మనకు ఒక రోజుకు 9 లీటర్లు గ్యారెంటీ అంటున్నారు. అంటే ఉదయం 5 లీటర్లు, సాయంత్రం 4 లీటర్లు అని చెప్పడం జరిగింది. మన అంచనా ప్రకారం ఏంటంటే ఉదయం 4, సాయంత్రం 4, రోజుకు 8 లీటర్ల చొప్పున పాలు ఇవ్వగలదు అనుకుంటున్నాం. ఎందుకంటే మన ఏరియాకు వచ్చిన తర్వాత 1 లీటర్ తగ్గొచ్చు, పెరగొచ్చు. 8 లీటర్లు అయితే గ్యారెంటీ అంటున్నాం. మీరైతే గేదెని చూసుకోవచ్చు. డెలివరీ కావడానికి ఇంకా 10 రోజులు టైం ఉంది కాబట్టి పొదుగు ఇంకా అధికంగా చేసే అవకాశం ఉంది. గేదె క్వాలిటీ చూసుకోవచ్చు, చాలా బాగుంది. మా యూట్యూబ్ ఛానల్లో మొబైల్లో ప్రతి ఒక్క అంశం కూడా గేదెను నాలుగు వైపులో తిప్పి అన్ని విధాలుగా చూపిస్తామండి. అయినా సరే మీరైతే గేదె కొనాలనుకున్నప్పుడు ఖచ్చితంగా గేదె దగ్గరకు వచ్చి అన్ని విధాలుగా చెక్ చేసుకున్న తర్వాతనే గేదెను కొనండి. చూసుకోవచ్చు, నాలుగు రొమ్ములు సమానంగా ఉన్నాయి. పొదుగు ఇప్పుడిప్పుడే చేస్తుంది, ఇంకా అధికంగా చేస్తుంది. పాల కెపాసిటీ వచ్చేసి రోజుకు 8 లీటర్లు. ఈ గేదెతో పాటు మరో గేదె కూడా ఉందండి, అది కూడా చూపిస్తాం. అది ఇదేనండి. ఇది వచ్చేసి హెవీ సైజ్ బాడీ, చాలా పెద్ద గేదె. మీకు మొబైల్లో చూసేదానికి అలా చిన్నగా కనపడుతుంది కానీ చాలా పెద్ద గేదె అండి. అయితే ఒక కొమ్ము అయితే ఊసిపోయింది, ఒక కొమ్ము మాత్రం బాగుంది. ఇంకొక కొమ్ము వచ్చేసి సొగాను ఊడిపోయిందండి. ఇలా ప్రతి అంశం కూడా మా యూట్యూబ్ ఛానల్ ద్వారా మీకు తెలియజేస్తాం. కరెక్ట్గా ఉంటామండి ప్రతి ఒక్క అంశంలో కూడా. గేదె మాత్రం చాలా హెవీ సైజ్ గేదె. బాడీ పర్సనాలిటీ మాత్రం చాలా బాగుంది. చాలా పలచాటి చర్మం అండి, చాలా మెత్తటి చర్మం, నునుపైనటువంటి చర్మం అండి. చాలా బాగుంది గేదె, చాలా మెత్తటి ఒళ్ళు. మీకు పొదుగు కూడా చూసుకోవచ్చు, మెత్తగా ఉంటుంది. దీని మిల్కీ కెపాసిటీ వచ్చేసి రైతు మనకు ఒక రోజుకు 10 లీటర్లు 100% గ్యారంటీ అంటున్నారు. పాలు ఇచ్చే కెపాసిటీ అయితే దీనికి ఉంది. ఎందుకంటే పలచాటి చర్మం, పొదుగు ఇంకా అధికంగా చేస్తుంది, లూజు పొదుగు కాబట్టి 10 లీటర్ల వరకు గ్యారంటీ అంటున్నారండి. మీరైతే గేదెని చూసుకోవచ్చు.
క్వాలిటీ మాత్రం చాలా మంచి క్వాలిటీ గేదె. గేదె ఎలా ఉన్నా సరే మాకు అధికంగా పాలిచ్చే గేదె కావాలనుకున్న వారికి ఈ గేదె మాత్రం చాలా బాగుంటుంది. అధికంగా పాలిచ్చే గేదె అండి ఇది, ఇబ్బంది ఏం లేదు. చూసుకోవచ్చు క్వాలిటీ. మీరు గేదె కావాలనుకున్నప్పుడు ఖచ్చితంగా గేదె దగ్గరకు వచ్చి చెక్ చేసుకున్న తర్వాత గేదెని కొనండి. అయితే ఇప్పుడైతే మూడో ఈత గేదె గురించి తెలుసుకుందాం. ఈ గేదె కడప జిల్లా బద్వేల్లో ఉందండి. అడ్రస్ వచ్చేసి కడప జిల్లా బద్వేల్. దీని ధర విషయానికి వచ్చేసి రైతు మనకు 88,000గా చెప్తున్నారు. 88,000 అండి. ఇదైతే ఫిక్స్ కాదు, మనం గేదె దగ్గరకు వచ్చి అన్ని విధాలుగా చెక్ చేసుకొని బేరం ఆడుకుంటే రేట్ అయితే తగ్గిస్తారు. ఇవైతే మా సొంత గేదెలేం కావు. రైతులు మనకు ఏ రేట్ చెప్తారో అదే రేట్ చెప్తామండి. అలాగే ఈ గేదెలు ఎలా ఉన్నాయి, దీనికి ఎంత ధర పెట్టొచ్చు, మీకు ఏదైనా ఐడియా ఉంటే ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.